మనం కూర్చున్న దానికన్నా దగ్గర నుంచి, అంటే ఇంచుమించుగా పక్కన కూర్చుని మాట్లాడాను సార్తోని క్లియర్గా. అంటే ఎవరో మన కార్తికేయ ఒక దగ్గర స్టేజ్ మీద చెప్పాడు, చిరంజీవి గారిని ముట్టుకుంటే నిజంగా చిరంజీవి గారు ఇలాగే ఉంటారా, మనిషి అంటే మనిషి శరీరం లాగే ఉంటుందా అని అన్నారు కదా. వై ఎందుకంత ఎగ్జైట్ అవుతారంటే అండి, ఆయన అంత స్టేచర్ ఉండి కూడా he behaves very normal, very normal.
normal.
అది చాలా మంది అనుకోవచ్చు. ఇప్పుడు ఈ మాట చెప్తుంటే కూడా చాలా మంది అలా అలా కావాలనో లేకపోతే అలా అనుకోవచ్చు. నేను పర్సనల్గా have seen him, లెక్క పెట్టుకున్నా, కౌంట్ చేసుకున్నాను ఎన్ని నిమిషాలు ఎన్ని గంటలు చేసుకున్నాను.
ఆయనతో స్పెండ్ చేశారనా?
I have spent, అంటే షూటింగ్ టైం కావచ్చు, whatever it is, I have spent 49 hours.
లెక్క పెట్టారా?
లెక్క పెట్టాను ఎన్ని గంటలు నేను ఆయన్ని కలిశాను, ఆయనతో ఉన్నాను, ఆయన ప్రెజెన్స్ ముందు నేను ఉన్నాను అనేది నేను లెక్క పెట్టుకున్నా.
ఎన్ని గంటలు స్పెండ్ చేశారని? 49 గంటలా?
49 గంటలు అంటే 10 గంటలు 10 గంటలు 10 గంటలు ఎలా లెక్క పెట్టుకున్నాను.
అదెట్లా లెక్క పెట్టారు మీరు? అట్లా ఆహా! Okay.
So I have seen him అంత దగ్గర నుంచి.
ఆ!
అండ్ ముందు కలిసిన 4 గంటలు, ఆ ముందు కలిసిన 3 గంటలు, ఇట్లా అన్ని గంటలు కలుపుకొని I have seen him చాలా క్లోజ్గా.
ఆ! ఆ!
నిజంగా చెప్తున్నానండి, ఇక్కడ లేరు కానీ నించుని ఆయన కాళ్ళకి దండం పెడుతున్నా అన్నట్టు I feel. అంటే this is what I have my gratitude is. Chiranjeevi garu ఇక్కడ ఎక్కడ లేకపోయినా కూడా చిరంజీవి గారు అన్న పదం మనం మాట్లాడితే I think ఇప్పుడు కూడా నా కాళ్ళు ఆయన కాళ్ళు ఇలా ముట్టుకున్న ఫీలింగ్ వస్తుంది.
హ్మ్.
So that is what Chiranjeevi garu.